ప్రపంచంలోనే పెద్ద డ్యాంలంటే మనకు అమెరికాలోని హూవర్ డ్యాం గుర్తొస్తుంది. కానీ దానికంటే ఎత్తైన డ్యాం మన ఇండియాలోనే ఉంది. అదే ఉత్తరాఖండ్లోని తెహ్రీ డ్యాం. దీని ఎత్తు రెండు వందల అరవై పాయింట్ ఐదు మీటర్లు. ఇది ప్రపంచంలోనే టాప్ టెన్ ఎత్తైన డ్యాంలలో ఒకటి. దీని కథ పంతొమ్మిది వందల అరవై ఒకటిలో మొదలైంది. భగీరథ, భిలంగనా నదుల కలయిక దగ్గర ఒక భారీ పవర్ ప్రాజెక్ట్ ఉండాలని ప్లాన్ చేశారు. రష్యా టెక్నికల్ సపోర్ట్తో పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో నిర్మాణం మొదలై, ఎన్నో అడ్డంకులను దాటుకుని రెండు వేల ఆరులో ఇది పూర్తయింది. ఈ డ్యాం కట్టడం కోసం పాత తెహ్రీ నగరాన్ని పూర్తిగా ఖాళీ చేయాల్సొచ్చింది. దీని ద్వారా రెండు వేల నాలుగు వందల మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తవుతోంది. ఢిల్లీ, యూపీ, ఉత్తరాఖండ్ లాంటి రాష్ట్రాలకు తాగునీరు, సాగునీరు అందించే మెయిన్ సోర్స్ ఇదే. పైగా ఇక్కడ వాటర్ స్పోర్ట్స్ ఇప్పుడొక పెద్ద tourist attraction. Tehri Dam Central Himalayan Seismic గ్యాప్లో ఉంది. భూకంపాలొచ్చే ఛాన్స్ ఎక్కువ. ఒకవేళ భారీ భూకంపం వస్తే పరిస్థితి ఏంటి అన్నది పర్యావరణవేత్తల ఆందోళన. వేల కోట్ల లీటర్ల నీటిని ఆపుతున్న ఈ గోడ వెనుక ఒక ఊరి త్యాగం, ఇంజనీర్ల కృషి, ఎన్నో ఏళ్ల చరిత్ర ఉన్నాయి.